నమస్తే అండి. లక్ష బిల్వార్చన పూజ మొదలైంది. ఇప్పుడు మేము తయారీలు స్టార్ట్ చేసాము. ఇంకా పూజ కూడా మొదలవబోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏమేం చేస్తున్నామో. సో ఇక్కడ మీరు అన్ని చూడొచ్చు. కలువ పువ్వులు 108 కలువ పువ్వులు తెచ్చాము. ఇంకా గరిక, వివిధ రకాల పత్రి, చాలా చాలా రకాల పత్రి, ఇంకా కలువ పువ్వులు అశ్వారావుపేట నుంచి తెచ్చాము. అందరం కూర్చుని కలువ పువ్వులు మొగ్గల్ని విప్పుతున్నాం అనమాట. అండ్ చాలా మంది చేరుకున్నారు ఆల్రెడీ. ఇప్పుడు మనం సోమేశ్వర స్వామి గుడిలో ఉన్నాము. అందరం కూర్చుని ఇదిగోండి పసుపు విఘ్నేశ్వరుని తయారు చేసుకున్నాము. ఇప్పుడు గణేష పూజతో మొదలెడతాం అనమాట. I will keep you updated.